ఆశ్రమ క్షేత్రజ్ఞత అంజలి గొనుమా.
ఆశ్రమ క్షేత్రజ్ఞత అంజలి గొనుమా.
శ్రీ సీతా లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్ సుగ్రీవాంగద విభీషణ జాంబవంత సమేత రఘురామ నమోస్తుతే.
జాంబవంత సమేత రఘురామ నమోస్తుతే.
శ్రీ సీతా లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్ సుగ్రీవాంగద విభీషణ జాంబవంత సమేత రఘురామ నమోస్తుతే.
జాంబవంత సమేత రఘురామ నమోస్తుతే.
ఆశ్రమ క్షేత్రజ్ఞత అంజలి గొనుమా, పుష్పాంజలి గొనుమా.
ఆశ్రమ క్షేత్రజ్ఞత అంజలి గొనుమా, పుష్పాంజలి గొనుమా.
నవవిధ భక్తికి చిహ్నము నవాయతన రూపము ఆచరణే రాముడు.
నవవిధ ఆశ్రమ క్షేత్రజ్ఞత అంజలి గొనుమా,
పుష్పాంజలి గొనుమా.
పుష్పాంజలి గొనుమా.
సీతారామచంద్ర భగవానికి.
జయ.
నిరంతరం బ్రాహ్మణు ఏం చేయాలి? షట్కర్మానుదయాన్ నిత్యం బ్రాహ్మణైర్వందనం సదా. బ్రాహ్మణంగా పుట్టినప్పుడు ధర్మాన్ని ఆచరణ చేయాలి. ఏం చేయాలి తప్పకుండా అంటే షట్కర్మలను చేయాలని చెప్పింది. యజనం, యాజనం, అధ్యాపనం, అధ్యాపనం, అధ్యయనం, అధ్యాపనం. నేర్చుకోవాలి, చెప్పాలి. దానం, ప్రతిగ్రహం. ఇవి ఆరు కర్మలు. యజనం, యాజనం, అధ్యయనం, అధ్యాపనం, దానం, ప్రతిగ్రహం. ఈ ఆరు ఎవరైతే నిర్వర్తిస్తారో వారిని బ్రాహ్మణులు అని చెప్పింది ధర్మం. అంటే నిరంతరం సంధ్యా ఉపాసనలతో పాటుగా, ఇష్టదేవత ఆరాధనతో పాటుగా దానము, ప్రతిగ్రహం, ఇవి రెండు బ్రాహ్మణుడు చేయవలసినటువంటి విధి. అందరు వచ్చి నమస్కరించి బ్రాహ్మణులకు దానం చేసేటువంటి వారు, అడిగేటువంటి వారు కాదు బ్రాహ్మణులు ఎవరు కూడా ఆ కాలంలో ఉన్నటువంటి వారు. ఎవరైతే ఏదైతే ఇస్తారో తృప్తి.